విశాఖ కెఏపాల్ పార్టీ కార్యాలయంలో ప్రజాశాంతి పార్టీ మేనిఫెస్టో విడుదల చేసిన పాల్ ముఖ్యంగా మేనిఫెస్టోలో అంశాలపై పాల్ వివరణ చెప్పండి విశాఖపట్నంలో ఇప్పుడు మీరు సర్వే చేసుకోండి బొత్స మా కొద్దు వైసీపీ తరఫుని టీడీపీ తరపుని అది ఎందుకు అంటున్నారు అంటే ఒకటి నా చరిత్ర వాళ్ళ చరిత్ర కంపేర్ రావాలి చేసుకుంటు మారాలి విశాఖపట్నం అభివృద్ధి చెందాలి దానికి క్లియర్ గా పది గ్యారంటీలతో ముందు ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం లేక లక్షల మంది కష్టపడుతున్నారు బాధపడుతున్నారు చిన్న చోటు వైద్యం కనుక ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం ప్రతి ఒక్కరికి కేజీ నుంచి పీజీ ఇంగ్లీష్ తెలుగు మీడియం ఉచిత విద్య మూడు ప్రతి వితకి ఐదు వేల రూపాయలు నాలుగు ప్రతి మహిళకు కష్టపడి పని చేసుకుందాం ఇంట్లో ఏమైనా చేద్దాం అన్నవారికి లక్ష రూపాయల సంవత్సరానికి ముఖ్యంగా బృతి ఇరవై ఐదు వేలు సొంత రోజుల్లో ఉద్యోగాలు మీడియా పోర్టుల్ని కనీసం ఎవరు రికగ్నైజ్ చేయట్లేదు అయితే ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే అన్నిటికంటే అది పెట్టండి మీడియా జోలిస్టులందరికీ నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు దానంగా అన్ని చేస్తూ ఇప్పుడు ఏమైనా చూసిన తర్వాత ప్రెస్ ఎవరు కవరేజ్ ఇవ్వకపోతే ఇది నా ప్రైవేట్ క్లబ్ కనుక వారికి నేను ఇది కట్టను ఎందుకు కట్టాలి అసెంబ్లీ కట్టమన్ను మీరు అడగలేదు నన్ను నేను ప్రతి ఒక్కరికి కన్నీరు తొట్టాను అలాగే డ్రైవర్స్ కి టాక్సీ క్యాబ్ డ్రైవర్స్ లక్ష రూపాయలు బహుమతి ఎందుకంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి నిజంగా వాళ్ళు చలనా కట్టుకోలేకపోతున్నారు రెండు వేలు మూడు వేలు ఐదు వేలు పదివేలు కాదు వెయ్యి రూపాయలు కూడా కట్టుకోలేకపోతున్నారు అలాగే మత్స్యకారులు రైతులు రెండు లక్షలు మంది ఉన్నారు ఇంకెక్కువే వారికి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం నాకున్న డబ్బులు ఏ విధంగా స్టీల్ ప్లాంట్కి ఎనిమిది వేల కోట్లు డొనేట్ చేయడానికి కోర్టు ఒప్పుకుంటాం మార్చి పద్నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదు మీకు అన్నీ అంతా చూస్తా హిందూ ముస్లిం క్రిస్టియన్ రిజిస్ట్రేషన్ మే నాలుగుని ఉదయం పది గంటల చేసుకోవాలి ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కడి ఫంక్షన్ హాల్ దగ్గర మానకు మాత్రమే ఎందుకంటే ప్రైవేట్ ఛార్జ్ బీసీఎస్సీ క్రిస్టియన్ ముస్లింలకు కళ్యాణ మండపాలు మరియు గ్రౌండ్స్ లేవు ఎంఈవి సత్యనారాయణ క్రిస్టియన్ భూములు ఒక్క భూమి ఐదు వేలు ఐదు వందల కోట్లు అలాగే వేల కోట్లు ఆక్యుపై చేశాడు అవన్నీ నేను కోర్టులో చేస్తానో వాళ్ళందరికీ రిలీజ్ చేసేస్తానో ఈ పది పథకాలు చేస్తానంటే రెండు పథకాలు నేను చెప్పను బయటికి అవి చెప్తే ఆ రెండు తీసేస్తాం ఆ రెండు చేస్తే విశాఖ శాంతిగా ఉంటుంది హిందూ ముస్లిం క్రిస్టియన్ విశాఖపట్నాన్ని ఒక దుబాయ్ సిటీ లాంటి వాషింగ్ డీసీ లాంచ్ చేస్తారు ఇప్పుడు మీరు ఛానల్ నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఒక డిబేట్ పెట్టండి మీకు ఇరవై నాలుగు ఎంపీని ఆంధ్రప్రదేశ్లో పదిహేడు ఎంసీలు తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు పంపుకుంటారా టీడీపీ వాళ్ళు పంపుకుంటారా వైసీపీ వాళ్ళు పంపుకుంటారా విశాఖపట్నం ఎంపీగా మాత్రం గాజువాగ్ ఎమ్మెల్యేగా మాత్రం కొండ గుర్తికి ఓట్ నన్ను గెలిపిస్తేనే ఏమవుతుంది ఐదు లక్షలు కృష్ణ ఉన్నాయి లక్షల స్టీల్ ప్లాంట్ లోట్లు ఉన్నాయి మూడు లక్షల నిరుద్యోగులున్నాయి ఆల్రెడీ బీసీలు పది లక్షలు ఉన్నాయి వాళ్ళు కౌంటర్ చేయలేదు నేను ఎలక్షన్ అవుతున్నాయి భారత్కి లాస్ట్ టైం నాలుగు లక్షలు వచ్చాయి ఇప్పుడు రెండు లక్షలు కూడా రావు రాజధాని వైసీపీకి నాలుగు లక్షలు ఓట్లు వచ్చాయి ఇప్పుడు రెండు లక్షలు కూడా అభివృద్ధి చేస్తాడా ఎన్నో వేల కోట్లు విలువైన భూములు దోచుకొని వేల కోట్లు సంపాదించి వేల కోట్లు డ్రగ్స్ తీసుకొచ్చిన భారత్ అని వైసీపీ అంటున్నారు మీకు డ్రగ్ క్యాపిటల్ చేసిన వైసీపీ టీడీపీ ఎంపీ కావాలా బీజేపీ ఎంపీ ప్రపంచ ప్రపంచోట అభివృద్ధి చేసిన కావాలని అడిగితే మన దాకా పదిలో ఐదుగురు ఇప్పుడు పదిలో ఏడుగురు కోరుకుంటున్నాను కానీ పదిలో పది మంది కూడా ఒక్క ఓటు వేస్ట్ చేయకండి ఈ ఒక్కసారి సైకిల్కి ఫ్యాన్కి ఇంకెబ్బరికి ఓటు వేయకండి